ఆనందించండి అంటూ ప్రారంభించాడు. మునులారా, బృహస్పతికి తార అని ఒక భార్య ఉంది. ఆవిడ చాలా ప్రసిద్ధురాలు, వినే ఉంటారు మీరందరూ. మంచి రూపవతి, యవనవతి, నిరంతర మదవిహలాంగి. ఆవిడ ఒకనాడు ఏదో యజ్ఞం చేస్తున్నానంటే చూడటానికని చంద్రుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ చూశాడు ఈ చంద్రముఖిని. ఆ చంద్రుడు చూస్తూనే కామతురుడయ్యాడు. చంద్రుని చూసి ఆవిడ కూడా అంతకన్నా మదన పీడితురాలైంది. పరస్పరం ప్రేమ అంకురించి కలవలపడ్డారు. తార తన ఇల్లు మర్చిపోయింది, అక్కడే ఉండిపోయింది. రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. బృహస్పతి దుఃఖానికి అంతులేదు. తారని ఇంటికి తెచ్చుకోవడం ఎలాగో తెలియక చాలా కాలం మదనపడ్డాడు. ఒకరోజు తన శిష్యుల్లో ఒకరిని చంద్రుని ఇంటికి పంపించాడు తారని తీసుకురమ్మని. కానీ ఆవిడ రాను పొమ్మంది. మళ్ళీ మరొక శిష్యుని పంపాడు. ఇలా వెళ్ళిన వాళ్ళల్లా తిరిగి వచ్చారు. ఇంకా వెళ్ళము అన్నారు. బృహస్పతి చాలా బాధపడ్డాడు. అయితే నేనే వెడతానంటూ స్వయంగా వెళ్ళాడు. మదమత్తుడైన చంద్రుడు అదోలా నవ్వాడు. బృహస్పతికి ఒళ్ళు మండింది. శశి, ఏమిటి నువ్వు చేసిన పని? ధర్మమేనా? నా భార్యను ఎందుకు అట్టే పెట్టేసుకున్నావు? నేను దేవతలకు గురువుని, నువ్వో యజమానుడవు. మూడుడా, గురు భార్యని ఇలా ఉంచుకోవచ్చునా? అనుభవించవచ్చునా? బ్రాహ్మణుని చంపడం, బంగారాన్ని అపహరించడం, సురాపానం చేయడం, గురువుగారి భార్యను అనుభవించడం ఇవి మహాపాతకాలు. ఇటువంటి చేసిన వాళ్ళతో స్నేహం చేసేవాడు ఐదో మహాపాతకి, తెలుసు కదా? నువ్వు మహాపాతకివి, దురాచారుడివి, దేవలోకంలో ఉండే అర్హత లేదు నీకు. తారను విడిచిపెట్టు, ఇంటికి తీసుకుపోతాను. లేదంటే దుష్టుడా, గురు భార్య అపహర్తవని లోకమంతా ప్రచారం చేస్తాను. భార్యా విరహ దుఃఖితుడైన బృహస్పతి ఇలా మండిపడుతుంటే రోహిణీపతి చిద్విలాసంగా బదులు పలికాడు. గురుత్తమ, బ్రాహ్మణులకు కోపం పనికిరాదు. అక్రోధులుగా ఉంటేనే వారు పూజార్హులు, అన్యదా వర్జనీయులు. సుమా, క్రోధం విడిచిపెట్టండి. నేను చెప్పేది శాంతంగా ఆలకించండి. తార తప్పకుండా మీ ఇంటికి వస్తుంది. ప్రస్తుతం ఇక్కడే ఉంది, తానై కోరి ఉంది, గమనించండి. కొంతకాలం ఉండనివ్వండి. మీకేమిటటా లోటు? తరువాత తానే వస్తుంది మీ ఇంటికి. వెనుకటికి ధర్మశాస్త్రం ఒకటి మీరే చెప్పారు కదా, నా శ్రీ దుష్యతి చారేనా నా విప్రో వేద కర్మన. విప్రుడు చేసిన పాపం వేద విహిత ప్రాయశ్చిత్తంతో పోతుందని, స్త్రీకి పురుష సంగమ దోషం ఋతుస్రావంతో అంతరిస్తుందని. ఊహించని జవాబుకి బృహస్పతి తల తిరిగింది. గిరుక్కున వెనక్కి తిరిగాడు. దుఃఖిస్తూ ఇల్లు చేరాడు. కొన్ని రోజులు గడిచాయి. ఊరుకోవడానికి మనసు ఒప్పలేదు. మళ్ళీ వెళ్ళాడు. ఈసారి ద్వారపాలకులు అడ్డుకున్నారు. లోపలికి వెళ్ళనివ్వలేదు. బృహస్పతి అక్కడే అలాగే చాలాసేపు నిలబడ్డాడు. చంద్రుడు బయటకు రాలేదు. దుష్టుడి గుమ్మం తొక్కకూడదని వాకిటనే నిలిచాడు బృహస్పతి అని కొన్ని గ్రంథాల్లో కూడా ఉంది. బృహస్పతి కోపం పట్టు తప్పింది.
వీడు నాకు శిష్యుడు, నా భార్య వీడికి తల్లితో సమానం. ఇంత అధర్మానికి ఒడిగట్టిన వీని శిక్షించి తీరాలనుకున్నాడు. వాకిట్లో నిలబడి అరుపులు లంఘించుకున్నాడు. బుద్ధిహీనుడా, పాపాత్ముడా, సురాధమ, ఏమీ ఎరగనట్టు కొంపలో పడుకుని హాయిగా నిద్రపోతున్నావా? రా బయటికి రా మర్యాదగా. నా భార్యను నాకు వెంటనే అప్పగించు, లేదో నిన్ను శపిస్తాను, భస్మం చేసేస్తాను అంటూ పెడబొబ్బులు పెట్టాడు. ఇంకా ఇలాంటివే క్రూరంగా దుర్భాషలాడాడు. లోపల ఎక్కడో ఉన్న చంద్రుడికి వినిపించాయి. గబగబా ఇవతలకు వచ్చాడు. అదే నవ్వు, అదే వరస. బృహస్పతి, ఏమిటి ఎక్కువ మాట్లాడుతున్నావు? సర్వలక్షణ సంయుత అందాల భరిన తార నీకు భార్య ఏమిటి? నీకు తగిన ఒక కురూపిని ఎవరినైనా ఏర్పాటు చేసుకో. నీలాంటి బెచ్చగాడి ఇంట్లో ఇలాంటి సుందరిమణి ఉండదు కదా, ఉండకూడదు కంటే ఉండకూడదు. అందగత్తెకు అందగాడి మీద మోజు ఉంటుంది కానీ నీలాంటి కురూపి మీద ఉండదని కామశాస్త్రం కూడా చెబుతుంది. మూర్ఖుడా, తెలుసుకో, నీకు దిక్కున చోటు చెప్పుకో. ఈ కామిని మణిని మాత్రం ఇవ్వనుగాక ఇవ్వను. కామార్తుడివై నువ్వు ఇచ్చే శాపం నన్ను ఏమీ చేయలేదు. పో, నీ ఇష్టం వచ్చింది చేసుకో. చంద్రుడు ఇలా తిరగబడేసరికి బృహస్పతి అవాక్కయ్యాడు. రుసరుస నడుచుకుంటూ ఇంద్రుడి ఇంటికి వెళ్ళాడు. గురువుగారి వాలకం చూస్తూనే ఏదో జరిగిందని శచీపతి గ్రహించాడు. అర్ఘ్యపాద్యాలతో యథావిధిగా మర్యాదలన్నీ జరిపాడు. కుశల ప్రశ్నలు వేశాడు. గురుత్తమ, దుఃఖితులే కనపడుతున్నారు. కారణం ఏమిటి? ఎవరైనా అవమానించారా? నా రాజ్యంలో నా గురువుకు అవమానం చేసేదంటి వాడు ఎవడుంటాడు? దిక్పాలకులతో సహా నా సైన్యమంతా మీ చెప్పు చేతులతో ఉండేదే కదా. త్రిమూర్తులు కూడా మీ వెంటే ఉండేవారే, మీకు సహాయకులే. చెప్పండి, మీకు వచ్చిన కష్టం ఏమిటో, ఇబ్బంది ఏమిటో తెలియజేయండి. దేవేంద్ర, నా భార్య తారను చంద్రుడు అపహరించాడు. ఎన్నిసార్లు అడిగినా, ఎంత బతిమిలాడినా ఆ దుష్టుడు ఇవ్వడం లేదు. ఏం చేయను? అవమానము దుఃఖము భరించలేక నేను ఇలా శరణ వేడుతున్నాను. దయచేసి కల్పించుకో, సహాయం చెయ్యి. గురువర్య, మీరు ధర్మజ్ఞులు, సువ్రతులు, దుఃఖించకండి. నేను మీ దాసుణ్ణి, సహాయం చేయడం నా విధి. మీ భార్యను మీకు అప్పచెప్పిస్తాను. ఇప్పుడే చంద్రుడి దగ్గరకు దూతను పంపుతాను. అప్పటికీ ఇవ్వనంటే ససైన్యంగా వెళ్ళి యుద్ధం ప్రకటిస్తాను. నా మాట నమ్మండి, కాసింత ఊరడిల్లండి. బృహస్పతిని ఓదార్చి దేవేంద్రుడు ఆ క్షణంలోనే ఒక సమర్థుడు విచక్షణుడు అయిన దూతను పిలిచి చంద్రుడి దగ్గరికి పంపించాడు. అతడు వెళ్ళి చంద్రుడితో దేవేంద్రుడి మాటగా ఇలా చెప్పాడు. చంద్ర, నన్ను ఇంద్రుడు పంపించాడు. ఆయన నీకు చెప్పి రమ్మంది చెప్తున్నాను, విను. నువ్వు ధర్మం తెలిసిన వాడివి, నీతి నియమాలు ఎరిగిన వాడివి. నీ తండ్రి అత్రి ధర్మాత్ముడు. నువ్వు నిజమైన పనులు చేయకూడదు. ఎవరి భార్యను వారు కాపాడుకోవడం లోకరీతి, కర్తవ్యం.
రీతిని తప్పితే గొడవలు తప్పవు. నీ భార్యను కాపాడుకోవడంలో నువ్వు ఎలా శ్రద్ధ వహిస్తావో, యత్నపరుడవై ఉంటావో బృహస్పతి అలాగే ఆత్మవాత్ సర్వభూతాని అనే మాటను గుర్తు చేసుకో. ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించు. దక్ష ప్రజాపతి కూతుళ్ళు 28 మంది నీకు భార్యలు ఉన్నారు, చాలలేదా? గురుపత్ని కావాల్సి వచ్చిందా? అంతగా కావాల్సి వస్తే అందచందాలకు శృంగార విలాసాలకు పెట్టింది పేరైన మేనకాది అప్సరసలు ఉన్నారు. స్వేచ్ఛగా అనుభవించు. గురుపత్నిని విడిచిపెట్టు. నీ వంటి వివేకవంతులు అధికారులు అహంకరించి ఇలా జుగుప్సితమైన పనులు చేస్తే అజ్ఞులకు అది ఆదర్శమై అనుకరించరు. అప్పుడు సమాజం ఏమైపోతుంది? ధర్మం మంటగలిసిపోదు. అందుచేత చంద్రమ, గురుపత్నిని వెంటనే విడిచిపెట్టు. నీ కారణంగా దేవతలలో దేవతలు కలహం జరగకుండా చూడు. దూత చెప్పిన ఇంద్ర సందేశాన్ని సోముడు శ్రద్ధగానే ఆలకించాడు. కానీ పెడచెవిని పెట్టాడు. కొంచెం కోపావిష్టుడయ్యాడు. ప్రతి సందేశం పంపించాడు. దేవేంద్ర, నువ్వు సర్వధర్మజ్ఞుడివి, దేవతలకు స్వయంగా అధిపతివి. నీ పురోహితుడు కూడా అంతటివాడే. మీ ఇద్దరి మతి ఒక్కలాగే ఉంది. ఎదుటివారికి నీతులు చెప్పడంలో అందరూ ఘనాపాటులే. తమ దాకా వస్తే మాత్రం అందరికందరే. చెప్పింది చేసేవాడు కలికాలంలో కూడా కనపడడు. శతక్రతు బార్హస్పత్యుడు రచించిన ధర్మశాస్త్రం ఒకటి ఉంది. ఒకసారి దాన్ని పరిశీలన చేయి. నేను చేసిన పనిలో తప్పేముంది? నన్ను కామించిన స్త్రీ నేను అనుభవిస్తున్నాను. పైగా బలవంతులకి ఏదైనా స్వకీయమే, దుర్బలులకి ఏది స్వకీయం కాదు, కానేరదు. స్వీయ పరకీయ అంటూ గీతలు గీసుకోవడం బుద్ధిహీనులు పెట్టుకునే వట్టి భ్రమలు. తార పూర్తిగా నా పట్ల అనురక్త, అంతేకాదు గురుడి పట్ల అంతగానో విరక్త. ధర్మం అను న్యాయం అను అనురక్తను ఎలా విడిచిపెట్టమంటావు? రక్తి ఉన్న చోట కలయిక తప్పదు, విరక్తి ఉన్న చోట విడిపోక తప్పదు. ఈ వరారోహను విడిచిపెట్టను, బృహస్పతికి అప్పగించను. సహస్రాక్ష, నువ్వు అధీశ్వరుడివి, నీ ఇష్టం, ఏది చేయాలనుకుంటే అది చెయ్యి. దూత వెళ్ళు, ఇలాగని చెప్పు. చంద్రుడు పంపిన ప్రతి సందేశాన్ని దూత వచ్చి యథాతథంగా వినిపించాడు. ఇంద్రుడు కోపోద్రిక్తుడయ్యాడు. వెంటనే సైన్యాన్ని సమాయత్తపరిచాడు. ఈ వార్త రాక్షస గురు శుక్రాచార్యుడికి తెలిసింది. అతడికి బృహస్పతిపై అనాదిగా ద్వేషం. చంద్రుడి దగ్గరికి పరిగెత్తాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ తారను విడిచిపెట్టవద్దు, ఒకవేళ యుద్ధమే వస్తే నా మంత్రశక్తితో నీకు సహాయపడతానని మద్దతు ప్రకటించాడు. ఈ విషయం శంకరుడికి తెలిసింది. చంద్రుడికి బాసటగా నిలుస్తానన్నాడు. కట్టకడపటికి అది దేవదానవ సంగ్రామంగా రూపుదాల్చింది. యుద్ధం ప్రారంభమైంది. తారకాసుర యుద్ధంలాగా సంవత్సరాలు సాగింది. బ్రహ్మదేవుడు పరిస్థితిని గమనించాడు. ఇరుపక్షాల వారిని శాంతింపజేయాలనుకున్నాడు. హంసారూఢై ఆకాశ మార్గాన వచ్చి రణస్థలిపై నిలిచాడు. చంద్ర, గురుపత్నిని విడిచిపెట్టు, లేదంటే విష్ణుమూర్తిని పిలిచి నిన్ను మసి చేయిస్తాను, క్షయింపజేస్తాను.
శుక్రాచార్య, ఏమిటి అన్యాయం? సావాస దోషం కనిపించినట్టుందే నీకు. బ్రహ్మదేవుడి గద్దింపు వినగానే శుక్రుడు పరుగు పరుగున చంద్రుని సమీపించాడు. బాబు చంద్ర, తారను బృహస్పతికి అప్పగించేసేమని మీ తండ్రి అత్రి అభిప్రాయం కూడా. ఇప్పుడే నాకు కబురు పంపించాడు, అప్పగించేసేయ్ అన్నాడు. సరేనన్నాడు చంద్రుడు. అప్పటికే గర్భవతిగా ఉన్న తారను తీసుకువచ్చి బృహస్పతికి అప్పగించాడు. అతడు సంతోషంగా స్వీకరించి ఇంటికి తీసుకువెళ్ళాడు. యుద్ధం ముగిసింది. దేవదానవులు ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. కాలం గడిచింది. నెలలు నిండాయి. ఒక మంచి రోజున ఒక మంచి ముహూర్తాన తార ప్రసవించింది. చందమామ లాంటి మగబిడ్డ జన్మించాడు. బృహస్పతి సంబరపడ్డాడు. నిస్సంకోచంగా యథావిధిగా జాతక కర్మలు జరిపించాడు. పుత్రుడు పుట్టాడని చంద్రుడికి తెలిసింది. దూతతో వర్తమానం పంపించాడు. బృహస్పతి, వీడు నీ కొడుకు కాదు, నా పుట్టినవాడు. జాతక కర్మలు నువ్వెలా చేస్తావు? శాస్త్ర ప్రకారం నేను చెయ్యాలి. దూత చెప్పిన ఈ మాటలకు బృహస్పతి కనకనలాడాడు. మతి లేకపోతే సరి, వీడు నా కొడుకు, నా పోలికలే కనపడుతున్నాయి, సందేహం లేదు పొమ్మన్నాడు. వివాదం చెలరేగింది. గాలివాన అయ్యింది. దేవదానవులు మళ్లీ మోహరించారు. శాంతి కాముకుడై చతుర్వదనుడు స్వయంగా మళ్లీ వచ్చాడు. ఇరువురిని వారించారు. తారను పిలిచి అడిగాడు, నిజం నీకు తెలుసు కదా, వీడు ఎవడి కొడుకో చెప్పమన్నాడు. తార సిగ్గుపడింది, తలదించుకుంది. క్రీగంట నేలచూపులు చూస్తూ సన్నగొంతుతో మెల్లగా చెప్పింది, చంద్రుడు కొడుకేనంది. చందమామ ఎగిరి గంతేశాడు. పుత్రుని చంకన పెట్టుకొని వెళ్ళిపోయాడు. బుధుడు అని ముద్దుగా పేరు పెట్టుకున్నాడు. ఇది బుధోత్పత్తి కథ. గురుక్షేత్రంలో సోముడు వల్ల జన్మించాడు. సో రేపటి మన అధ్యాయంలో మన మిగతా వాళ్ళు ఉన్నారు కదా, ఊర్వశి పురూరవ వృత్తాంతం కూడా చెప్పమని చెప్పారు కదా ఋషులు. వారు ఏమని చెప్పారు, ఎలా చెప్పారు అనేది మనం రేపటి దాంట్లో తెలుసుకుందాము. మళ్ళీ రేపు కూడా మనం ఇదే సమయానికి ఇలాగే కలుసుకుందాం.